నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. లోకా సమస్త సుఖినో భవంతు. ఇదే లోకమంథన్ సారాంశం. లోకావలోకనం, ఆలోచన, ఆచరణ వ్యవస్థ. వనవాసులైన, గ్రామవాసులైన, నగరవాసులైన మనమందరం భారతవాసులమే. ఎందుకంటే మన నాగరికత, మన సమాజాలకు మూలం ఒకటే. RSS చీఫ్ మరొక కీలకమైన ప్రస్తావన కూడా చేశారు ఇక్కడ. వైజ్ఞానిక శాస్త్రం ఆధ్యాత్మిక రంగానికి వ్యతిరేకం కాదన్నారు. మిగిలిన వాళ్ళని పక్కన పెడితే మేము జాతీయవాదులము అని చెప్పుకునే వాళ్ళకు కూడా ఇంత అద్భుతమైన కార్యక్రమం గురించి తెలియకపోవడం నాకు కొంత బాధ కలిగించే విషయం. అక్కడ నేను చూసింది, నాకు నచ్చింది, మీతో పంచుకోవాలి అనుకునే సలహాలు ఇవ్వటం. ఇలా చేస్తే బాగుంటుందేమో, మీరు అలా చేయాలి, వారు ఇలా చేయాలి, బీజేపీ ఇంకోలా చేయాలి, అట్లా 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 అట్లా. అయితే వీటన్నిటికీ సర్ సంచాలక్ అందించిన అతి ముఖ్యమైన ఆదేశం, సందేశం నాకు చాలా చాలా నచ్చింది. అదేంటంటే, reflection ఛానల్ యొక్క మానిటైజేషన్ పోయింది కాబట్టి యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు రావు. సో మనం ఏం చేసినామంటే ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్స్ కొన్ని క్రియేట్ చేసినాం అండ్ యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేసినాం. Reflection న్యూస్ అని, రిఫ్లెక్షన్ ప్రో అని, సనాతన స్కూల్ అని, శ్రీస్తుతి టీవీ అని ఒక్కో దాని ప్లాట్ఫామ్లో ఒక్కో రకమైనటువంటి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. అయితే రిఫ్లెక్షన్ న్యూస్లో ఆల్రెడీ మనం బోల్డ్ ఎంత కంటెంట్ ఇస్తున్నాము. మీరు ఈ ఛానల్స్ అన్నింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, షేర్ చేయరి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయరి. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ఏకత్వాన్ని వనవాసులు, నగరవాసులనే భేదాలకు అతీతంగా మనమందరం భారతవాసులమనే సమైక్యత దృష్టిని చాటి చెప్పి లోక ఐక్యత లక్ష్యంగా హైదరాబాద్, అదే మన భాగ్యనగర్లోని శిల్పారామంలో నాలుగు రోజుల పాటు లోక్మంథన్ మహోత్సవం ఘనంగా జరిగింది. విద్యార్థులు, యువతరం, సాధారణ ప్రజలు, కళాకారులు, వివిధ రంగాల ప్రముఖులు పాల్గొన్న ఈ లోక్మంథన్ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కూడా వచ్చింది. వెళ్ళొచ్చిన అత్యద్భుతంగా జరిగింది. నాకు తెలియని నా వాళ్ళని నాకు పరిచయం చేసినట్టు అనిపించింది లోక్మంథన్. మోహన్జీ భగవత్ గారితో జరిగిన సమావేశంలో వారు చాలా మాట్లాడారు. అయితే కొంతమందితో జరిగిన ఒక సమావేశంలో నాకు కూడా అవకాశం వచ్చింది. ప్రశ్నోత్తరాల సమయం వచ్చింది. చాలామంది ప్రశ్నలు వేశారు. వారు చాలా చక్కగా, ఓపికగా సమాధానాలు ఇచ్చారు. అయితే ఇక్కడ ప్రశ్నలు అడిగిన వాళ్ళలో నాకు ఎక్కువగా కనిపించింది ఏంటి అంటే సలహాలు ఇవ్వటం. ఇలా చేస్తే బాగుంటుందేమో, మీరు అలా చేయాలి, వారు ఇలా చేయాలి, బీజేపీ ఇంకోలా చేయాలి, అట్లా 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 అట్లా. అయితే వీటన్నిటికీ సర్ సంఘ్ చాలక్ అందించిన అతి ముఖ్యమైన ఆదేశం, సందేశం నాకు చాలా చాలా నచ్చింది. అదేంటంటే మీకు కావలసిన మార్పు ముందుగా మీ నుంచే మొదలుపెట్టుర్రి అని.
RSS చీఫ్ మరొక కీలకమైన ప్రస్తావన కూడా చేశారు ఇక్కడ. వైజ్ఞానిక శాస్త్రం ఆధ్యాత్మిక రంగానికి వ్యతిరేకం కాదన్నారు. వైజ్ఞానికమైన ఆధ్యాత్మికమైన మనస్సు దానిలో నిబిడీకృతమైన విశ్వాసం మీదే ఆధారపడతాయని మోహన్జీ వివరించారు. సైన్స్ వైపున ఉండటం అంటే ఆధ్యాత్మికతకు దూరమై పాషండులం అవ్వాల్సిన పని అస్సలు లేదు. మన పూర్వులు ఋషులు అనాదిగా సనాతన ధర్మంలో చాటుతున్నది కూడా అదే. గత రెండు వేల ఏళ్లలోనే కేవలం బుద్ధి కుశలత పెట్టుబడిగా ప్రపంచాన్ని జయించవచ్చు అనే భ్రమ బయలుదేరింది. కానీ భారతీయత దానికి పూర్తిగా వ్యతిరేకం. భౌతిక విజయాలు ఎన్ని సాధించినా వాటికి పునాదిగా మన అనాది సనాతన విశేషమైన ఆత్మజ్ఞానం విరాజిల్లాలి. లోక్మంథన్ ఉద్దేశం లోకాన్ని ఈ ఆధునిక సంక్షోభ సమయంలో కాపాడే సందేశం కూడా అదే. లోక్మంథన్ అత్యద్భుతమైన కార్యక్రమం, దేశం మొత్తం తెలుసుకోవాల్సినటువంటి ఈవెంట్. అయితే అంత రీచ్ రాలేదేమో అని నా పర్సనల్ ఒపీనియన్. మిగిలిన వాళ్ళని పక్కన పెడితే మేము జాతీయవాదులము అని చెప్పుకునే వాళ్ళకు కూడా ఇంత అద్భుతమైన కార్యక్రమం గురించి తెలియకపోవడం నాకు కొంత బాధ కలిగించే విషయం. ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇటువంటి ప్రోగ్రామ్స్కి ఎక్కువ రీచ్ ఉంటే బాగుంటుంది. ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటేనే దేశం మొత్తం అటువైపు చూస్తున్నారు. అటువంటిది మన దేశ సమగ్రతకి సంబంధించినటువంటి ఒక అద్భుత కార్యక్రమం ఇది. కాబట్టి ఇంకాస్త జనాల్లోకి తీసుకెళ్తే బాగుండేది అని నా అభిప్రాయం. అయితే ఈ వీడియో ముఖ్యంగా ఎందుకు చేస్తున్నానంటే అక్కడ నేను చూసింది, నాకు నచ్చింది మీతో పంచుకోవాలి అనుకుని నేను రాయటం మొదలుపెట్టినప్పుడు ఒక ఆర్టికల్ ఈ నాలుగు రోజుల ఈవెంట్ని చాలా బాగా ఆర్టికులేట్ చేసింది. నాకు ఆ కార్యక్రమ సారాంశం ఈ చిన్ని ఆర్టికల్లో కనిపించింది. సో అది మీతో పంచుకోవాలి అనిపించింది. విశ్వ సంవాద కేంద్ర తెలంగాణ వెబ్సైట్ నుండి మీకోసం ఆర్టికల్. lok manthan bhagyanagar రెండు వేల ఇరవై నాలుగు, లోకావలోకనం, ఆలోచన ఆచరణ వ్యవస్థ. వనవాసులైనా గ్రామవాసులైనా నగరవాసులైనా మనమందరం భారతవాసులమే. ఎందుకంటే మన నాగరికత మన సమాజాలకు మూలం ఒకటే. మన ఆలోచన, మన అలవాట్లు, మన వ్యవస్థలు కూడా ఒకే రకమైన సూత్రాలతో అనుసంధానమై ఉన్నాయి. వలస పాలన మన విద్యా మాధ్యమాలను, మన భావనా స్రవంతిని, మన దృష్టిని మార్చివేసింది. ఆ కారణంగా మనం మన ప్రాచీన నాగరికతను, సమాజాలను, మూలాలను హీనభావంతో చూడడం ప్రారంభించాం. భారతీయ నాగరికతకు సంబంధించిన సమగ్ర దృక్పథాన్ని స్థాపించాలంటే కేవలం పౌరసత్వాన్ని అభివృద్ధి చేయడమే కాదు, మౌలిక దృష్టికోణం మార్చుకోవడం కూడా చాలా చాలా అవసరం. అనాది కాలం నుంచి ఈ భూమి మీద సూర్య ఉపాసన, భూమి పూజ, అగ్ని పూజ, అన్న పూజ, అటవీ సంరక్షణ మొదలైనవి ప్రాచీన నాగరికత జీవనంలో భాగంగా వస్తున్నాయి. ఇవి వివిధ సమాజాల్లో వివిధ రూపాల్లో గోచరిస్తూ ఉంటాయి. మన నాగరికతల్లో శైలి, సాంప్రదాయాలు ప్రకృతితో ఏకమై సమన్వితమై ఉన్నాయి. మన నాగరికత వ్యవస్థలు నైసర్గిక పర్యావరణంతో తాదాత్మ్యం చెంది మమేకమై ఉన్నాయి. అందువల్ల ప్రాచీన జీవనశైలి, ఆచార వ్యవహారాలు పర్యావరణం నుంచి ఉత్పన్నమై ప్రకృతికి అనుగుణంగా ఉంటాయి.
భారతీయ నాగరికత జీవనంలో రెండు పార్శ్వాలు కనిపిస్తాయి. ఒకటి శాస్త్రీయం, రెండవది వ్యవహారికం. సనాతన సత్యం ఆధారంగా భారతీయ జ్ఞాన పరంపర ఒకటైతే, ఆ జ్ఞానం శాస్త్రాల ఆధారంగా సామాజిక ప్రబోధాలు చేసే సాధువులు, కళాకారులు, సాధకులు మొదలైన వారి అనుభవాలు, ప్రవచనాల ద్వారా సనాతన ధర్మ ప్రవాహాన్ని ముందుకు తీసుకువెళ్లే జానపద సంప్రదాయాలు, ఆచరణ సూత్రాలు రెండవది. లోక జ్ఞానం, లోక్ ఆలోచన ధార, లోక విద్య సార్వజనిక శ్రేయస్సు కేంద్ర బిందువుగా కలిగి ఉంటాయి. లోక్ సంస్కృతి సంప్రదాయాల్లో శాశ్వత వృద్ధి తత్వంగా ఉంటుంది. భారతీయ సమాజంలో శాస్త్రాలు, జానపద నాగరికత వేర్వేరు కాదు. జ్ఞానశాస్త్రాల్లో ఏదైతే ఉందో అదే నాగరికతలో వ్యాప్తమై ఉంది. శాస్త్రాలు మన జానపద నాగరికత పరస్పర పూరకంగా ఉంటాయి. ప్రాచీన నాగరికత సమస్త జీవతత్వాల పరిరక్షణ, సంరక్షణకి ఆచరణాత్మకంగా కట్టుబడి ఉన్నట్లు గోచరిస్తుంది. అందువల్ల లోక సంస్కృతి వ్యవస్థను వ్యవహారంతో సంధానించిన ఒక ప్రణాళిక ప్రక్రియగా కనిపిస్తుంది. లోక వ్యవస్థల్లో మూడు ఉపాంగాలు కీలకమైనవి. అవి వేదమతం, సాధుమతం, లోకమతం. ఈ మూడు కూడా పరస్పర పూరకమైనవే. వ్యవస్థలను నడిపించడంలో శాస్త్ర సమ్మతి ఉన్న పద్ధతులు కూడా లోక విరుద్ధమైతే చెల్లుబాటు లేకుండా పోతాయి. లోక వ్యవస్థల దృక్కోణం నుంచి చూస్తే గతాన్ని భవిష్యత్తుతో సమ్మేళనం, అనుసంధానం చేయగలిగినవి సర్వామోదం పొందుతూ ఉంటాయి. అటువంటి వ్యవస్థల్లో ఉన్న సమాన సూత్రాలు, సమస్తాన్ని కలుపుకొని పోయే లక్షణం, వాటికి ఈనాడు ఉన్న ఔచిత్యం గురించి చర్చ జరగడం అవసరం. ప్రజల ఆలోచనాధార నడవడికకు ఉచితమైన ఒక ప్రపంచ వ్యవస్థను సృష్టించడం ద్వారా మాత్రమే విశ్వాన్ని రక్షించే మార్గం మనకు అందుబాటులోకి వస్తుంది. లోక జీవనశైలిలో ఉండేవారిని, ఇతర సహచరులను ఒకే వేదికపైకి తీసుకువచ్చి ప్రపంచాన్ని పట్టిపీడుస్తున్న సమస్యలకు పరిష్కారాలు అన్వేషిస్తేనే మన అస్తిత్వాన్ని కాపాడుకొని ఆనందాన్ని అనుభవించడం సాధ్యపడుతుంది. భారతీయ సంప్రదాయ వాసులను పాఠ్యాంశాలలో, పాఠ్య ప్రణాళికలలో తప్పనిసరిగా చేర్చాలి. జానపద సంప్రదాయాలన్నిటితో పాటుగా కళారూపాల అభివ్యక్తిని వివరించే ప్రామాణికమైన గ్రంథాలను రూపొందించే పని జరగాలి. అంతేకాకుండా ఈ దిశలో ఈ అంశాలపై పరిశోధన, పత్రీకరణ, డాక్యుమెంటేషన్ జరిపేలా యువజనులను ప్రోత్సహించాలి. భారతీయ లోక చింతనలో మూలాధారాలతో విశ్వభావనాధారను, వ్యవహారాన్ని, వ్యవస్థలను సమన్వయం చేయడం ద్వారా సమకాలీన సమస్యలు, సంఘర్షణలకు దీర్ఘకాలిక శాశ్వత పరిష్కారాలు సాధ్యం. భారత్ లోక్ ఆత్మని ప్రతిఫలించే వాక్యం ఇదే మరి. లోక సమస్త సుఖినో భవంతు. ఇదే లోక్మంథన్ సారాంశం. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఎట్ the same time ఈ వీడియోని మీకు నచ్చిన వాళ్ళతో ఖచ్చితంగా పంచుకోండి. భారత్ మాతాకి జై. జై హింద్.